Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తమిళనాడులోని కరూర్లో నిర్వహించిన సినీ హీరో టివికే విజయ్ బహిరంగ సభ తొక్కిసలాట మరణాల ఘటన తమిళనాట నూతన రాజకీయ సమీకరణాలకు శ్రీకారం చుడుతోందని తమిళనాడు వ్యవస్థాపక అధ్యక్షుడు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి జోస్యం చెబుతున్నారు.
నమస్కారం, నా పేరు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, తమిళనాడు తెలుగు యువశక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని. తమిళనాడులో రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి కొత్త పుంతలు తొక్కుతున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మొన్న కరూరులో జరిగిన ఆ సంఘటన జరిగిన తర్వాత ఎవరైతే 40 మంది చనిపోయి క్షతగాత్రులు కూడా చాలామంది ఉన్న కారణంగా అక్కడ రాజకీయంగా కూడా దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక అవకాశవాదంగా వాడాలని చెప్పేసి అనుకుంటున్నారు. అందులో భాగంగా బీజేపీ అయితేమి, ఇతరత్ర ఉన్న చిన్న చిన్న పార్టీలు అయితేమి కొన్ని విజయ్కి సపోర్ట్ చేస్తున్నట్టు ఉన్నారు. ఎందుకంటే తప్పకుండా విజయ్ ఒక సినీ నటుడు అనే తలికి ఒక ప్రభంజనం లాగా అతని కోసం జనాలు వచ్చారు కాబట్టి అందులో జరిగిన సంఘటన అయితే ఏమి, రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ వేసిన సందర్భాలు అయితే ఏమి, ఏదైతే ఏమి, వీటన్నిటిని కూడా అడ్డం పెట్టుకొని బీజేపీ అయితే ఏమి, అదేవిధంగా ఏడీఎంకే అయితే ఏమి వాళ్ళల్లో కలుపుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ కూటమి అయితేమి, అదేవిధంగా ఏడీఎంకే కూటమి అయితేమి వాళ్ళకి సీట్ల సర్దుబాటులో కూడా వాళ్ళు బీజేపీ వచ్చి రాష్ట్రంలో ఉన్న 67 స్థానాలు, 67 జిల్లాలు ఉన్నాయి కాబట్టి 67 స్థానాలు కోరడం జరుగుతుంది. అది రేపు ఏ దిశగా వస్తుందో అనేది కూడా ఆలోచించాల్సినంత అవసరం ఉంది. విజయ్ తను సొంతంగానే నిలబడి గెలవగలుగుతాడని ఒక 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 అంచనాలో ఉన్నాడు. ఎందుకంటే ఒక మ్యాండేట్ మాదిరిగా జనాలు అక్కడ మార్పును కోరుకుంటున్నాడు అని చెప్పి తనకు వచ్చిన సర్వేల్లో వచ్చింది కాబట్టి అనుకుంటున్నాడు. కానీ ఈ సంఘటన తర్వాత ఒక్కసారి అతను చలించిపోయిన వ్యవహారం అనేది మనందరికీ తెలుస్తుంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇట్లాంటి రాజకీయ పార్టీలకి తన శక్తి తనకి తెలియక ఇలాంటి రాజకీయ పార్టీలు ఏడీఎంకే అయితేమి, అదేవిధంగా బీజేపీ అయితేమి ఈ అలయన్స్లో కూడా ఒక పార్ట్నర్ అయ్యేదానికి ఛాన్స్ ఏమన్నా ఉందా అని అంటే ఇది రాబోయే రోజుల్లో ఏంటంటే విజయ్ అయితే సొంతంగా తను గెలవగలుగుతాను అని చెప్పేసి ఒక మహాశక్తిగా తను రాజకీయాల్లో వెలుగొందబోతున్నానని చెప్పేసి అతని స్పీచ్లు అయితేమి, అతని వ్యవహారం అయితేమి, అతని కోసం వచ్చిన జనాలు అయితేమి, అతని కోసం వచ్చిన అన్నీ కూడా మనం పరిశీలిస్తే తప్పకుండా మనకు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా వచ్చి విజయ్ రాజకీయాల్లో ఆటలో అరటిపండు అవుతాడా? ఆటలో అరటిపండులాగా అన్ని రాజకీయ పార్టీలు అతన్ని వాడుకుంటాయా? ఒక పక్క బీజేపీ సపోర్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా అతని యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది తప్పితే వేరే వాళ్ళ నిర్ణయం బట్టి ఆధారపడి ఉండదు. ఏడీఎంకే కూడా అతన్ని ఉండాలా అని చెప్పేసి ఒక రకంగా ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రయత్నాలు ఫలించవు. అతను ఒక్కడిగా పోటీ చేయాలని ఒక ఉద్దేశంతో ఉన్నాడు అని ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.